VTV.
Uppal భగాయత్లోనే అశ్విన్ మార్వోల్లో చైర్మన్ అండ్ ఫౌండర్ రాజు గౌడ్ నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన భవిష్య ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ను ముఖ్య అతిథులుగా విచ్చేసిన మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్, నాగోల్ డివిజన్ కార్పొరేటర్ చింతల అరుణ సురేందర్ యాదవ్, బీజేపీ మండల ప్రెసిడెంట్ ఫణీంద్ర శనివారం నాడు ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ అండ్ ఫౌండర్ రాజు గౌడ్ మాట్లాడుతూ తమ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన ముఖ్య అతిథులకు ధన్యవాదాలు తెలిపారు. ఇది మా రెండో బ్రాంచ్ అని, ఇక్కడ ఈ బ్రాంచ్ను ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. మా వద్ద ఓఆర్ఆర్ అండర్ 15 కిలోమీటర్స్ లోపు తమ వెంచర్లు ఉన్నాయని, హెచ్ఎండిఏ అప్రూవల్తో ఎంతో పారదర్శకంగా ఖచ్చితంగా ఉన్నాయని వెల్లడించారు. రియల్ ఎస్టేట్ అనేది ఇప్పుడు మార్కెట్ లేదని అందరూ అపోహ పడుతున్నారు. అయితే భూములు కొనే వాళ్లకు ఎలాంటి సమస్య లేదని, వారు కొంటే భవిష్యత్తులో మరింత లాభం పొందుతారని అన్నారు. కావున ప్రజలు ఈ విషయాన్ని తెలుసుకొని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు 9951685471 నెంబరుకు సంప్రదించాల్సిందిగా కోరారు.
నమస్కారం, నా పేరు రాజుగౌడు. ఈరోజు మన ఉప్పల్ భగాయత్లో భవిష్య infra and developers second branch office Malkajgiri MP Shri Etela Rajender గారి చేతుల మీదుగా ఘనంగా లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు కార్పొరేటర్స్, నాగోలు ప్లస్ సిబ్బంది తదితరులు వందలాది మందిగా పాల్గొన్నారు. సో ఈ యొక్క సంస్థ మనం స్థాపించి 2.5 సంవత్సరాల్లో ఇది రెండో బ్రాంచ్. అంటే అతి తక్కువ టైంలో మేము కీసర్ ఏరియాలో ఆల్మోస్ట్ ఆల్ మోర్ దెన్ 10 ప్రాజెక్టులు కంప్లీట్ చేసేసి ఘనంగా ఈరోజు ముందుకెళ్తున్నాము. ఇంకొకటి ఏంటంటే కస్టమర్లకు అందుబాటు ధరలో ప్రైమ్ లొకేషన్ నియర్ బై ఓఆర్ఆర్కు 15 కిలోమీటర్ రేడియస్లో మంచి ప్రాజెక్టులు ఇస్తూ ఫుల్ డెవలప్మెంట్ చేస్తూ రీజనల్ రింగ్ రోడ్ లోపట రాబోయే మనకు గేమ్ చేంజర్ 4-5 సంవత్సరాల్లో ఇప్పుడు regional ring road triple R, triple ఆర్కి inside అంటే ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్యలో ప్రైమ్ లొకేషన్లు వేస్తూ చాలా ముందుకెళ్ళడం జరుగుతున్నది. ఇంకోటి ఈ రోజులో ఉన్న సందేహం ఏంటంటే మార్కెట్ లేదు, మార్కెట్ లేదని కాదు. ఇంకొకటి నా సజెషన్ ఏంటంటే మార్కెట్ ఉన్నది, మీరు కొనే లొకేషన్ ఏంటంటే ప్రైమ్ లొకేషన్లో కొంటే హెచ్ఎండిఏ పరిధిలో త్రిబుల్ ఆర్కి ఇన్సైడ్లో కొంటే మా కంపెనీ అని కాదు, మీరు వేరే ఎక్కడ కొన్నా త్రిబుల్ ఆర్ ఇన్సైడ్లో కొనండి, ఓఆర్ఆర్ త్రిబుల్ ఆర్ మధ్యలో కొనండి, ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతుంది. ఇంకొకటి కస్టమర్లకు కొనే వాళ్ళకు బయ్యర్స్కి మార్కెట్తో మీకు సంబంధం లేదు. మీరు కొనాలనుకుంటే మార్కెట్ లేనప్పుడే కొనండి, మీకు రూపాయికి తక్కువ దొరుకుతుంది. అమ్మే వాళ్ళకు మార్కెట్తో సంబంధం కాబట్టి కొనే వాళ్ళు ఇదే టైంలో రైట్ టైంలో కొనండి, మంచి వెంచర్ చూడండి. మాది లీగల్గా ఉంటుంది, అన్నీ క్లియర్గా ఉంటాయి, ఫుల్ డెవలప్మెంట్ ఉంటుంది. మీకు ఇంకేమైనా ప్లాట్స్ కీసర్ ఏరియాలో కావాలంటే 9951685471 ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. మేము మంచి సజెషన్స్ ఇస్తాము, మంచి అడ్వైస్ ఇస్తాము. Thank you.